నమస్కారం అండి. ఇది Sankranthi nomulu part three video. Part one and part two videos links కింద కమెంట్స్లో అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ఈ వీడియోలో యాభై ఒకటి నుంచి డెబ్బై ఐదు వరకు Nomulu చెప్తున్నాను. యాభై ఒకటివ నోము పాను డబ్బాలు. ఇరవై ఆరు చిన్న డబ్బాలు తీసుకోవాలి. పదమూడు అరికొత్తులు, ఆకులు, పోకలు, లవంగాలు, ఇలాచి, గులక, సున్నము, కాసు వేసి నోముకోవాలి. యాభై రెండవ నోము మంగళగౌరి నోము. పదమూడు ప్లేట్లు తీసుకోవాలి. ఒక్కొక్క ప్లేట్లు రెండు ఆకులు, రెండు పోకలు, పూలు, ఒక కాటిక డబ్బా, పసుపు, కుంకుమ, పచ్చి శనగలు పెట్టి నోముకోవాలి. యాభై మూడవ నోము సౌభాగ్యము సంతోషము నోము. పదమూడు ప్లేట్లలో పసుపు, కుంకుమ ప్యాకెట్లు, పుట్నాల పప్పు, బెల్లం పెట్టి నోముకోవాలి. యాభై నాలుగవ నోము లక్ష్మీదేవి నోము. ఇది ఒకరికే ఇచ్చే నోము. ఒక ప్లేట్లో ఒక బంగారు లక్ష్మీదేవి కాయిన్ పెట్టాలి. రెండు డబ్బాలు వెండివి లేదా స్టీల్వి, ఒక డబ్బాలో పసుపు, ఒక డబ్బాలో కుంకుమ పెట్టాలి. పదమూడు పండ్లు, పదమూడు ఆకులు, పదమూడు పోకలు, పదమూడు పువ్వులు పెట్టి నోముకోవాలి. యాభై ఐదవ నోము అమ్మమ్మకు అరిసెలు, తాతకు తాంబూలము. అమ్మమ్మకు అరిసెలు అంటే ఒక గిన్నెలో పదమూడు అరిసెలు పెట్టుకోవాలి. తాతకు తాంబూలము అంటే ఒక గిన్నెలో ఒక ఆకుల బీడ పెట్టి నోముకోవాలి. యాభై ఆరవ నోము ఆకాశానికి అట్లు, భూదేవికి బూరెలు. ఆకాశానికి అట్లు అంటే అరవై ఆరు అట్లు చేసుకోవాలి. భూదేవికి బూరెలు అంటే ముప్పై మూడు అరిసెలు చేసుకొని నోముకోవాలి. యాభై ఏడవ నోము శాన కుడుకలు. ఇది తల్లిగారికి ఇచ్చే నోము. పదమూడు కుడుకలు, ఒకటింబావు కుంకుమ పెట్టి నోముకోవాలి. యాభై ఎనిమిదవ నోము పార్వతి, లక్ష్మీదేవి, సరస్వతి. పసుపు, కుంకుమ, ఒక కాయిన్, పుస్తకము, పెన్ను. అంటే పార్వతీదేవికి పసుపు కుంకుమ, లక్ష్మీదేవికి కాయిన్స్, సరస్వతీదేవికి పుస్తకము, పెన్ను పెట్టి నోముకోవాలి. యాభై తొమ్మిదవ నోము బంగారు కొండ, వెండి కొండ. అరవైవ నోము లాలి గౌరమ్మ. ఒక ఊయల, ఐదు చెంబులు. ఒక ప్లేట్లో పసుపు, కుంకుమ, సున్నము, జాజు, కాటిక డబ్బా, నూనె పావు, ఎల్లిగడ్డ, ఓమ, బ్లౌజ్ పీస్, రెండు కుడకలు, నవధాన్యాలు, పత్తి గింజలు, ఐదు లింగాలు పెట్టి నోముకోవాలి. అరవై ఒకవ నోము అరంజ్యోతి పరంజ్యోతి. అరంజ్యోతి అంటే ఒకటింబావు కిలో బియ్యపు పిండిలో కొంచెము పాలు పోసి బెల్లం వేసి ముద్ద చేసి జ్యోతిలాగా చేసి వత్తి వేసి నోముకునవలెను. పరంజ్యోతి అంటే ఒకటింబావు కిలో నువ్వులు బెల్లంతో పాకం పెట్టి జ్యోతిలాగా చేసి వత్తి వేసి నోముకోవలెను. అరవై రెండవ నోము కంచి కామాక్షి, మధుర మీనాక్షి, కాశీ విశాలాక్షి. కంచి కామాక్షి కోసం ఒక కలశం, మధుర మీనాక్షి కోసం రెండు మాణిక్యాలు, కాశీ విశాలాక్షి కోసం తడి బియ్యం పెట్టి నోముకోవాలి. అరవై మూడవ నోము దీపావళి నోము. ఇందుకోసం పదమూడు తాంబాలాలు తీసుకోవాలి. ఒక్కో తాంబాలంలో రెండు మాణిక్యాలు, ఒక కుంకుమ డబ్బా, ఒక లక్ష్మీదేవి బిళ్ళ, ఒక చిత్తల పండు, ఒక ఈప్తి ఉండ, ఒక బంతి పువ్వు, ఒక చిన్న గిన్నెలో పదమూడు కాయిన్లు వేయాలి. ఇలా పదమూడు తాంబాలాలు తయారు చేసుకుని నోముకోవాలి.
అరవై నాలుగవ నోము మైదా అరవై నాలుగవ నోము మైదాకు గిన్నెలు. పదమూడు మెహందీ ప్యాకెట్లు, పదమూడు గిన్నెలు, పదమూడు మెహందీ డిజైన్స్, పదమూడు టూత్ పిక్స్, పదమూడు నాప్కిన్స్ పెట్టి నోముకోవాలి. అరవై ఐదవ నోము బావకు బంతిపూలు, అల్లుడికి అల్లిపూలు. బావకు బంతిపూలు అంటే పదమూడు బంతిపూలు వెండివి లేదా బంతి పువ్వులు పెట్టుకోవాలి. అల్లుడికి అల్లిపూలు అంటే పదమూడు అల్లిపూలు వెండివి లేదా అల్లిపూలు పెట్టుకొని నోముకోవాలి. అరవై ఆరవ నోము మామకు మాణిక్యాలు, అత్తకు అక్షంతలు. ఒక ప్లేట్లో పదమూడు మాణిక్యాలు పెట్టుకోవాలి. ఇంకో ప్లేట్లో పదమూడు పావుల అక్షంతలు పెట్టుకొని నోముకోవాలి. డెబ్బైవ నోము పోలు నోము. నాలుగు చెంబులకు దారం చుట్టి అందులో పసుపు, కుంకుమ, అక్షంతలు, నీళ్లు పోసి నోముకోవాలి. నాలుగు ఇచ్చి వేయాలి. డెబ్బై ఒకటివ నోము అక్కకు గాజులు, చెల్లికి చాక్లెట్లు, బంగారు గుండ్లు పెట్టుకొని నోముకోవాలి. డెబ్బై రెండవ నోము పోచమ్మ దొంతులు, జలకడవలు. పోచమ్మ దొంతుల కోసం రెండు దొంతులు తీసుకోవాలి. ఈ దొంతులు ఒకదానిపై ఒకటి పెట్టి పైన మూత పెట్టి నోముకోవాలి. ఒక దొంతులో బియ్యము, ఇంకో దొంతులో బెల్లము, బియ్యం పిండి, ఆకురపప్పు సపరేట్ కవర్లో పెట్టి నోముకోవాలి. జలకడవల కోసం పదమూడు చెంబులు తీసుకోవాలి. చెంబులకు పసుపు రాసి పోగుదారం కట్టాలి. నీళ్లు పోసి నోముకోవాలి. డెబ్బై మూడవ నోము తలంబ్రాల తప్పుకులు. పదమూడు చిన్న ప్లేట్లలో ఐదు గ్లాసుల బియ్యంలో పసుపు, కొన్ని జొన్నలు కలిపి పోసి నోముకోవాలి. డెబ్బై నాలుగవ నోము పదమూడు మందికి పదమూడు రకముల Nomulu. పదమూడు మందికి పదమూడు రకాల Nomulu పెట్టుకొని పసుపు కుంకుమ పెట్టుకొని నోముకోవాలి. ఇది పదమూడు మందికి ఇవ్వాలి. డెబ్బై ఐదవ నోము నాగుల పంచమి నోము. పంచపాలి, చెంబు, పాములు వెండివి లేదా పిండివి, టిఫిన్ పాలు, కొబ్బరికాయ, కొన్ని జొన్న ప్యాలాలు, పూతగంధము, పోగుదారము, రెండు గిన్నెలు, ప్లేట్లు, పూలు, బట్టలు, బ్యాంబినో పెట్టుకొని నోముకోవాలి. వీడియో చూసినందుకు ధన్యవాదాలండి. మరో వీడియోలో అంటే Sankranthi nomulu part four వీడియోలో మిగతా Nomulu చెబుతాను.